హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? యూట్యూబ్లో ఇప్పుడు మీరు ఈ రాగి పాత్రలు ఉంటాయి కదా, కాపర్ ఐటమ్స్, ఇవన్నీ నల్లబడిపోయి ఉంటే ఈజీగా ఎలా షైన్ అయ్యేలా చేసి ఎలా కొత్త వాటిగా మార్చేదని చెప్పేసి యూట్యూబ్లో చాలా చూసింటారు. నేను కూడా చూశాను. కానీ నేను ఫాలో చేసిన ఈ మెథడ్ అయితే నేను ఇంతవరకు చూడలేదు. నేనేం చేశానని చెప్పేసి మీరు చూడండి ఈ వీడియో ఫుల్గా. మీకు ఒకవేళ ఇది నచ్చితే కన్నా, మీకు నమ్మకం అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చింతపండు ఉంటుంది కదా, చింతపండుతో సహా, అంటే చింతపండు రసము, చింతపండు ఉంటాయి, ఆ పిప్పి ఉంటుంది కదా, అవన్నీ ఒక పెద్ద పాత్రలో పోసుకున్నా. ఒక పెద్ద పాత్రలో పోసుకొని దాంట్లో నీళ్ళు ఫిల్ చేసుకున్నాను అనమాట. చూడండి ఈ పాత్రలు చూడండి, ఇవన్నీ రాగివి, చాలా నల్లబడిపోయినాయి. 1 ఇయర్ పైన అయిపోయింది అనమాట ఇవంతా. ఇవన్నీ నేనేం చేశానంటే అందులో వేసేసి, అలాగే ఇప్పుడు మీరు కూడా డిపెండ్స్, మీకు ఒకటి రెండు చాలా తక్కువ ఉంటే కనుక ఒక చిన్న పాత్రలో వేసుకోవచ్చు, పెద్దగా ఉంటేనే ఎక్కువ ఉంటే కనుక పెద్ద దాంట్లో వేయండి. ఇలా వేసి నేనేం చేశానంటే మనం ఎంతసేపు అయినా అలాగే వదిలేయచ్చు, అలాగే దాంట్లో నాననివ్వాలన్నమాట. 4 అవర్స్ 5 అవర్స్, ఒక నైట్ ఓవర్ నైట్ కూడా వదిలేయచ్చు అనమాట. సో నేనైతే రాత్రి ఫుల్గా అలా వదిలేసాను, ఎందుకంటే ఇవి చాలా నల్లబడిపోయింది, 1 ఇయర్ పైన అయిపోయింది ఇవంతా, నేను బాగా తోమి అని చెప్పేసి అలా వదిలేసాను. సో చూడండి, ఆ తర్వాత జస్ట్ నానిన తర్వాత ఒక నైట్ ఫుల్ నేను వదిలేసాను, ఒక 6 to 7 hours వదిలింటాను. ఆ తర్వాత ఎలా ఉందో చూడండి మీరే, ఆ కలరే కొంచెం మారిపోయింది చూసారు కదా. ఆ తర్వాత నేనేం చేశానంటే, మనం బేసిక్గా ఈ సబీనా పౌడర్ ఉంటుంది కదా, అప్పట్లో అయితే సబీనాలే వాడేవాళ్ళము. ఇప్పట్లో కూడా ఇది పాదాలకంతా నేను సబీనాలు వాడుతున్నాను, ఎందుకంటే రఫ్నెస్ అది కొంచెం మట్టిలాగా ఉంటుంది, తోయినామంటే బాగా తొందరగా మురికంతా పోతుందని చెప్పేసి. సో సబీనా పౌడర్ తీసుకొని కొంచెం లైట్గా ఇప్పుడు మనం సామాన్లు ఎలా తోముతాం అలా తోమినాను అనమాట. అలా తోమిన తర్వాత అంటే మనం స్ట్రెయిన్ చేసుకోలే నేనైతే. ఇప్పుడు మన రాగి పాత్రలు తోమేటప్పుడు బాగా చాలా స్ట్రెయిన్ చేసుకుంటాం కదా, చేతులు నొప్పి పెడుతుంటుంది ఒక 15-20 మినిట్స్ బాగా రుద్దితే. అంత స్ట్రెయిన్ చేసుకోలేదు, అంత కష్టపడలేదు. సో చాలా ఈజీగా మనం పాత్రలు తోమినట్టు తోమినాను, చాలా షైన్గా వచ్చేసింది. చాలా చూడండి, అది ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎంత ఎంత కొత్తగా మారింది. అసలు ఇంత బెస్ట్, నాకు తెలిసి ఇంత షైన్ అవ్వడమే అది పెద్ద విషయం, ఎందుకంటే 1 ఇయర్ పైన అయిపోయింది. సపోజ్ మీరే మీ దగ్గర ఉంటే పాత్రలు ఏమైనా తరచూ మీరు దాన్ని వాష్ చేస్తున్నారంటే కనుక కొత్త వాటిలో అయిపోతున్నమాట. మీరు కూడా ఇలా చేసినారంటే ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కనుక మీరు ఒకసారి, అంటే మీకు నిజంగా వర్కౌట్ అయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. అంతవరకు టాటా, బాయ్.